హలో అండి, ఈరోజు అయితే మేము బావి దగ్గరకు వచ్చినాం. బావి దగ్గర అయితే మా వాళ్ళు అయితే అన్నం తింటున్నారు. ఇదే మేము చేసే బావి అయితే. బావి అయితే ఎటు చూసినా బావి లోతు అయితే అవుపించదు, ఎందుకంటే దర్లమ్మట అయితే మొత్తం కూలిందనమాట. అందుకోసం బావి అయితే ఎంత లోతు ఉందో అయితే చూపించలేను. కానీ బావి అయితే 27 గజాల లోతుంది. మేమైతే క్రేన్ అయితే ఇటు పక్కన నాటినాం. ఎప్పుడైనా క్రేన్ అయితే ట్రాక్టర్ మీద తెచ్చి వేసేవాళ్ళం. ఈసారి అయితే ట్రాక్టర్ మీద వేయలేదు. అక్కడ కనిపిస్తుంది చూసారు ఒక మట్టి, అక్కడైతే ఇంకొక బావి చేసినాం. ఆ బావి దగ్గర నుంచి అయితే క్రేన్ అయితే మోసుకుని వచ్చినాం. ఆ క్రేన్ మోయడానికి అయితే ఐదుగురం మోసినాం ఫ్రెండ్స్. అసలు క్రేన్ మోయడానికి అయితే ఒక గంట సేపు పట్టింది. చెప్పడం అయితే చాలా ఈజీ గంట సేపు అని, కానీ మోసేసరికి అసలు చాలా విసుగు అనిపించింది అసలు. ఎందుకంటే క్రేన్ అయితే చాలా బరువు ఉంటుంది కదా, ఒక్కొక్కటి మోసేసరికి 4 సార్లు తిరగాలి. ఒకసారి మంచానికి, ఒకసారి నిచ్చెనకి, ఒకసారి సట్టానికి. కింద అట్లా బస్తాల మీద కనిపిస్తుంది చూసారా, అదైతే సట్టం, అదైతే చాలా బరువు ఉంటుంది అనమాట. అది ఒక్కటి మోసేసరికి చాలా విసుగు అనిపించింది. మోసేసరికి అయితే మధ్యాహ్నం అయింది. మళ్ళీ అదే రోజైతే క్రేన్ బాతాలి. ఆ ఎండకు క్రేన్ మోసిన దానికి మళ్ళీ క్రేన్ నాటేదానికైతే చాలా విసుగు అనిపించింది. క్రేన్ అయితే మంచిగా నాటలేదు, ఎందుకంటే ఆ రోజు ఎండ బాగా కొట్టడం వల్ల క్రేన్ మోయడం వల్ల ఇక క్రేన్ అయితే ఎట్లనో అట్లా నాటేసినాం. అక్కడ కనిపిస్తున్న మూలకైతే కొంచెం లోతుకైంది, ఇక్కడ మూల మాత్రం కొంచెం పైకి లేచినాయి అనమాట కూళ్ళు. ఆ రోజైతే క్రేన్ ఫిట్టింగ్ చేసినాం. మళ్ళీ తెల్లారైతే వెనక బస్తాలలో అయితే లోడ్ చేసినాం. బస్తాలు గిన చిన్నగా ఉండడం వల్ల అయితే క్రేన్ సరిగ్గా బాతకపోవడం వల్ల బస్తాల లోడ్ అయితే సరిపోలేదు. లోడ్ సరిపోక బస్తాలలో అయితే నీళ్ళు పోసినాం. అయినా కానీ క్రేన్ అయితే మంచిగా కదలట్లేదు, కష్టంగానే కదులుతుంది, అంటే కష్టంగా కదులుతుంది అనమాట. అక్కడ కనిపిస్తున్న ఖాళీ డబ్బాలో బావిల నుంచి వచ్చే మన్ను లోడ్ డబ్బా మీద నిలబెట్టి జంపింగ్ చేసినాం అనమాట. ఎందుకంటే ముందలి కోళ్ళు పైకి లేస్తే అట్లనన్నా కదులుతుందేమోనని క్రేన్ అయితే జంపింగ్ చేసినారు. ఏ విధంగా ట్రై చేసినా క్రేన్ అయితే కష్టంగా కదులుతుంది. మేము ఆల్రెడీ ఒక 2 రోజులు అయితే పని చేసినాం అనమాట. క్రేన్ సరిగ్గా కదలక ఎక్కడ డబ్బా అయితే అక్కడనే పోసినాం. అక్కడ కనిపిస్తున్న కుప్పలక్కనైతే రాశి లెక్క రాలేదు. ఎక్కడ డబ్బా అక్కడ పోయడం వల్ల అయితే మట్టి అయితే ఇక అటు ఇటు పడ్డది, సరిగ్గా పడలేదు అనమాట.
క్రేన్ అయితే ఈసారి అయితే ఈ బావి మీద అయితే చాలా కష్టంగా కదులుతున్నది అసలు. ముందట ముందట కోళ్ళల్లో అయితే మన్ను కూడా తీసినాం. ఎందుకంటే అట్లనైనా కోళ్ళు కొంచెం పైకి లేస్తే వెనక బరువు అనేది ఎక్కువ అయ్యి క్రేన్ కదులుతుందని, కానీ కదలట్లేదు. ఇక్కడ కనిపిస్తుంది అయితే ఎల్లినారనమాట, అంటే ఎల్లిపాయల తోట. బావిలో పూటిక బాగా పడడం వల్ల అయితే నీళ్లు రాక అది చేను అయితే ఎండిపోయింది. మస్తు అయితే గడ్డి మొలిచింది. వాళ్ళు ఈ పూటిక తీసిన తర్వాతకి నీళ్లు పెడితే అప్పుడైతే ఇక పనిచేస్తుందేమో ఆ తోట. అప్పటి వరకు అయితే ఇక ఎండిపోయినట్టే. మొత్తానికైతే ఈ బావి పని చేయడం అయితే 3 రోజులు అవుతుంది. ఇంకొక 2 రోజులలో అయిపోతుండొచ్చు.